ఇప్పుడు మీకు చాలా అంటే చాలా నాకు ఇష్టమైన సొద్ద కంకులు చూపిస్తున్నాను. ఇవన్నీ సొద్ద కంకులు. ఇవన్నీ సొత్తలు వచ్చేస్తున్నాయి, ఆల్మోస్ట్ ఫుల్ అయిపోయినాయి. ఈరోజు కోసేస్తాం. రేపు చూడండి, ఇక్కడంతా లేవు కదా, కొన్ని అంత లేవు కదా. దీనికైతే చూడండి అస్సలు లేవు, సొత్తలే లేవు, అన్ని పిచ్చుకలు తినేసినాయి. దీనికి కూడా మళ్ళీ ఫుల్గా ఉన్నాయి. దీనికి చూడండి అస్సలు లేవు, దీనికి కూడా అస్సలు లేవు. దీనికి అంతా తినేసి ఈ మూల కొన్ని ఉన్నాయి అంతే, అన్నీ తినేసినాయి పిచ్చుకలు. దీనికి కూడా చూడండి బాగా గమనిస్తే చిన్న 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 చిన్నవి ఉన్నాయి. ఇవన్నీ సొత్త కంకులు. దీంట్లో కూడా కొంచెం ఆల్మోస్ట్ తినేసి ఇంకా ఉన్నాయి. ఇది సొత్త కంకులు అనమాట. అవన్నీ తినేసినాయి పిచ్చుకలు.
తినేసి.
అది నాలుగుడికి ఏం మట్టంగా తినేసి పెట్టినాయి. కానీ బాగా ఇలా అయినా కానీ నీట్గానే ఎండగా కాల్చుకొని తింటే. ఓ నువ్వేం మా కింద అది గొట్టం లేకుండా అది ఎట్ట కాల్చుకోవాలా?
పొయ్యి మీద కాల్చి.